కులవృత్తుల బాగోగులపై ప్రభుత్వం దృష్టి సారించడం లేదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. కులవృత్తులను పూర్తిగా భూస్థాపితం చేయాలని చూస్తున్నారని విమర్శించారు. లిక్కర్ మాఫియాకు తలొగ్గి కల్తీ పేరిట పూర్తిగా గీత వృత్తిని రూపుమాపాలన్న ఆలోచన చేస్తున్నారని ఆరోపించారు. కల్లు దుకాణాలు బంద్ చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. గౌడ సమస్యల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
మేము కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నాం. అరే కళ్ళు తాగి ఇంతమంది చచ్చిపోయారంటే ఈ వృత్తికి ఎంత చెడు పేరు వస్తున్నారమ్మా, ఎంత పాపం చేసిరా అని. కానీ 2-3 రోజులకి ఇమ్మీడియట్గా నిషేధించాల కళ్ళుని పూర్తిగా దశల వారీగా. ఫస్ట్ అవుటర్ రింగ్ రోడ్ లోపల, తర్వాత అవుటర్ రింగ్ అవతల నిషేధించేస్తే ఫుల్ మనకు జేబులు నిండిపోతాయి ఇంక 3 ఏళ్ళు అని చెప్పి మీరు ప్లాన్ చేస్తే మేము ఊరుకుంటామా? మరి రవికుమార్ గారు జిల్లాకు ఒకటి నీరా కేంద్రం పెడదామంటే ప్లాన్ చేసిండు. నీరా సెంటర్ దేశంలో ఎక్కడ లేనటువంటి నీరా సెంటర్ను హైదరాబాద్లో పెట్టాం, నడిగడ్డ మీద పెట్టాం, కులవృత్తిని ప్రోత్సహించాలని చెప్పి. ఒక కులవృత్తి కాదు, గౌడ్ అంటే 10 కులాలు ఉంటాయి అక్కడ గౌడ్ కింద. మేము వృత్తిని మేము డెవలప్ చేస్తే కలిస్ట పేరు మీద మీరు భూస్థాపితం చేసి ఇలా మీరు మామూలు మత్తులో కల్తీని మీరే ప్రోత్సహించి పూర్తిగా నిషేధం చేస్తా అంటే పుట్ల పని చూస్తాం అనుకుంటారా? ఇలా నిషేధిస్తే లక్షల మంది రోడ్ల మీద పడతారు, లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడతాయి. కానీ బంద్ చేయనీయం, బంద్ చేస్తే ఊరుకోం, ప్రభుత్వాన్ని నడవనీయం, అంత అన్నా చూసుకుందామని బంద్ చేసినా మేము మళ్ళా వచ్చేది మా ప్రభుత్వం. వచ్చిన మరుసటి రోజే కేసీఆర్ గారి దగ్గర మొట్టమొదటి జియో ఓపెన్ చేపించి వైన్ షాపులు మొత్తం కూడా 30% మేము ఇస్తాను, 30% వైన్ షాపులు మొత్తం కూడా కళ్ళు సొసైటీలకి ఇస్తాం మేము.